పది ప్రతిభావంతులకు విమాన ఉచిత ప్రయాణం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విమాన ఉచిత ప్రయాణం అట వీరందరికీ కూడానా. పదవ తరగతి పరీక్షల ఫలితాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులను ఓ ఉపాధ్యాయుడు విమానం ఎక్కించాడు. మండల స్థాయిలో తొలి స్థానంలో నిలిచే విద్యార్థులను విమానంలో తీసుకువెళ్లి విజయనగరం జిల్లా మరొక మూడి ముడిదాం మండలం గోపన్న వలస ఉన్న ఉన్న అంటే ఉన్నత పాఠశాలకు చెందిన తెలుగు ఉపాధ్యాయుడు మరనాడ మరడాన సత్యారావు హామీ ఇచ్చారన్నమాట. గత నెల ఇరవై మూడున ఇచ్చిన ఫలితాల్లో వచ్చిన ఫలితాల్లో గర్భం బైరిపురం పాఠశాలకు చెందిన విద్యార్థులు ఐదు వందల తొంభై మూడు, ఐదు వందల తొంభై ఒకటి మార్కులు అయితే సాధించారు. విద్యాశాఖ అధికారుల అనుమతితో ఆదివారం రైల్లో విజయవాడ వెళ్లారు. సోమవారం మనం చూసుకుంటే గన్నవరం విమానాశ్రయం చేరుకుని విశాఖ అయితే చేరుకున్నారు. అనంతరం రోడ్డు మార్గంలో విజయనగరం వచ్చారు. వీరిని సంయుక్త కలెక్టర్ సేతు ఇక్కడ ఈ విధంగా అయితే అభినందించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా పదవ తరగతి చదివిన విద్యార్థులకు సంబంధించి ఇలా ఒక్కొక్కరు వినూత్నంగా ఏం చేస్తున్నారంటే వారికి విమానయానం అయితే అంటే ఫ్లైట్లో జర్నీ అయితే ఫ్రీగా తీసుకెళ్ళి తిప్పి అయితే తీసుకొస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.